Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు పొరల పొరలుగా దూదిలాగా మెత్తగా ఉండే చపాతీల్ని చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ప్రతి పిండి ముద్దను కూడా మడత పెట్టాల్సిన పని లేకుండా ఒకేసారి ఐదు నుంచి ఆరు చపాతీల వరకు మడత పెట్టేసుకొని చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్టే చేసినట్టయితే ఇలాంటి పొరల పొరలుగా దూదిలాగా ఉండే చపాతీల్ని చేసుకోవడం చాలా ఈజీ, అసలు అలసటే ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీడియోలో చెప్పినట్లే చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పుల గోధుమ పిండిని జల్లించి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది మీ రుచికి సరిపడా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పిండి మొత్తానికి బాగా పట్టే విధంగా కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ వేళ్ల సహాయంతో తడుపుకోవాలి పిండిని. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి మొత్తాన్ని వేళ్ల సహాయంతో తడిపేసుకున్న తర్వాతనే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల గోధుమ పిండి అనేది నీళ్లను బాగా పీల్చేసుకుంటుంది. ఎన్ని గంటలైనా మెత్తగా దూదుల్లాగా ఉంటాయి చపాతీలు. మీరు కూడా ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి, చాలా బాగా వచ్చేస్తాయి. చూసారు కదా, పిండి మొత్తాన్ని బాగా తడిపేసుకొని సాఫ్ట్ పిండి ముద్దని రెడీ చేసుకున్నాను. మరి గట్టిగా ఉండకూడదు, పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. వేల సాయంతో ఇలా అన్నామంటే ఈజీగా కిందికి దిగాలి, హోల్లాగా పడాలి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ రాసేసుకున్నాను. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ రాసుకోవడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. కనీసం ఇరవై నిమిషాలు బాగా నాననివ్వాలి పిండిని. ఇరవై నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల చపాతీలు అనేటివి చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. పిండిని మాత్రం బాగా నాననివ్వండి. అప్పటికప్పుడే చేసామంటే పెద్ద సాఫ్ట్గా ఉండవు. ఒకవేళ చేసిన వెంటనే సాఫ్ట్గా ఉన్నా సరే కొద్దిసేపటికి గట్టిగా పోతాయి. కాబట్టి పిండిని బాగా నానబెట్టుకున్న తర్వాతనే చపాతీలు చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా చేసుకోవాల్సిన పని ఉండదు. కేవలం రెండు భాగాలుగా మాత్రమే చేసుకుంటున్నాను. మరి ఎక్కువ పిండి కలుపుకున్నట్టయితే ఇంకొద్దిగా ఎక్కువ భాగాలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను ఒక్కొక్కటిగా తీసుకొని బాగా రౌండ్గా చేసుకొని చపాతీ రుద్దుకునే పీట మీద పెట్టేసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను. ఇలా రెండు భాగాలుగా కాకున్నా సరే మొత్తం పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన పొడి గోధుమ పిండి చల్లేసుకుంటున్నాను. చల్లేసుకొని ఇప్పుడు చపాతీ రుద్దుకునే కర్ర తీసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ పల్చగా స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు. మనకు చపాతీ పీట ఎంతవరకు అయితే ఉంటే అంతవరకు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మందంగా ఉన్నా ఏమీ టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎంత మందంగా ఉన్నా సరే మనకు చపాతీలు అనేటివి ఒక్కొక్క లేయరు పల్చగా చాలా బాగా వచ్చేస్తాయి. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే. చూసారు కదా, మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను.
ఇక్కడ చపాతీ పీట ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మాత్రమే స్ప్రెడ్ చేసుకున్నాను. తర్వాత పైనుంచి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన పని లేదు. ఈ ఆయిల్ని మొత్తం చపాతీకి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైనుంచి పొడి గోధుమ పిండి చల్లేసుకొని అలాగే వదిలేయకుండా చేతి సాయంతో ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే వేసుకున్న ఆయిల్ అనేది మనకు బయటికి రాకుండా ఉంటుంది కట్ చేసినప్పుడు. కాబట్టి పొడి గోధుమ పిండి చల్లేసుకుని చేతితో బాగా స్ప్రెడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన ఒక ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే కింద కూడా ఒక ఫోల్డ్ చేసుకుంటున్నాను, మనకు మడతలు అనేటివి ఈవెన్గా రావడం కోసము. మళ్ళీ పైనుంచి ఒక మడత పెట్టేసుకున్న తర్వాత పై వైపు కొద్దిగా ఆయిల్ రాసుకుంటున్నాను. మడతలన్నీ కూడా విడివిడిగా రావడం కోసం ఈ విధంగా వేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ అనేది వేసుకోవాల్సిన పని లేదు. మళ్ళీ కూడా పైనుంచి పొడి గోధుమ పిండి చల్లేసుకొని ఇలా చేత్తో బాగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఇంకొక మడత అనేది వేసుకుంటున్నాను. ఇలా కింద ఫోల్డ్ చేసుకున్న దానైనా పైకి వేసుకోవచ్చు, లేకుంటే పైన ఫోల్డ్ చేసుకున్నదైనా కిందికి వేసుకోవచ్చు. ఇలా మనకు కట్ చేసినప్పుడు ఈవెన్గా వచ్చేస్తాయి అన్నీ కూడా సమానంగా. ఇలా మడత పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనము వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. రెండించుల చొప్పున ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ మందంగా మనము స్ప్రెడ్ చేసుకొని ఉంటే మనం కొంచెం తగ్గించుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఒక ఇంచు చొప్పున మాత్రమే కట్ చేసుకోవాలి. మొదటి చపాతీని మనము ఏ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకొని ఉంటామో దాన్ని బట్టి ఇక్కడ కట్ చేసుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఉంటే రెండించుల చొప్పున కట్ చేసుకోవచ్చు. మరి మందంగా స్ప్రెడ్ చేసుకొని ఉంటే ఒక ఇంచు చొప్పున మాత్రమే కట్ చేసుకోవాలి, ఎక్కువ మందంగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీయేసుకొని పొడి గోధుమ పిండి చల్లేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మళ్ళీ మనము మందంగా స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు, అలానే మరి పల్చగా స్ప్రెడ్ చేయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియంగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మధ్య మధ్యలో పొడి గోధుమ పిండిని చల్లేసుకుంటూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు స్క్వేర్ షేప్లో వచ్చేస్తుంది, రౌండ్గా రాదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకు చపాతీ అనేది ఈ మందంగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మరీ మందంగా కూడా లేదు కదా. అయినా సరే మనము ఎన్ని మడతలైతే పెట్టామో అన్ని పొరలు అనేటివి వచ్చేస్తాయి ఈ చపాతీని కాల్చిన వెంటనే. ఇప్పుడు స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టుకున్నాను. బాగా వేడైన తర్వాత ఈ చపాతీని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా పొంగుతున్నట్లు తెలుస్తుంది కదా. ఇలా పొంగుతూ ఉన్నప్పుడు మరోవైపు తిప్పేసుకోవాలి. ఇప్పుడే ఆయిల్ అనేది వేసుకోకూడదు. ఆయిల్ వద్దు అనుకుంటే ఆయిల్ వేసుకోకుండా బాగానే ఉంటాయండి సాఫ్ట్గానే. మరోవైపు తిప్పేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే పైనుంచి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ మాత్రమే వేసేసుకొని చపాతీ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మీ ఇష్టము, వేసుకోకుండా బాగానే ఉంటాయండి. మరోవైపు కూడా తిప్పేసుకొని కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను.
ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఈ చపాతీల్ని కాల్చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే, మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు, ఎందుకంటే మనకు గట్టిగా వచ్చేస్తాయి చపాతీలు అనేటివి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని చేసుకోవాలి చపాతీలు. చూసారు కదా ఎంత బాగా పొరల పొరలుగా కనిపిస్తున్నాయో. మనం ఎన్ని మడతలైతే పెట్టామో అన్ని మడతలు వచ్చేస్తాయి చపాతీలు. అంతేకాదు దూదిలాగా మెత్తగా ఉంటాయి కూడా ఎన్ని గంటలైనా సరే. తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ కూడా. చపాతీలు చేయాలంటే బోర్ కొడుతుంది, చపాతీలు చేయడం పెద్ద ప్రాసెస్ అనుకునే వారంతా కూడా ఈ వీడియో అనేది చూసారంటే చాలా ఈజీగా చేసుకోగలరు. ఈ చపాతీలు ఎంత బాగా పొరల పొరలుగా వచ్చేసాయి చూసారు కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఈ చపాతీలు ఎంత మెత్తగా వచ్చేసాయో. ఎన్ని గంటలైనా సరే ఇలాగే ఉండిపోతాయి. ఈ చపాతీల్ని వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. వీడియోలో చెప్పిన ప్రాసెస్లో చేసామంటే చాలా తక్కువ టైంలోనే మెత్తగా ఉండే చపాతీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు గోధుమ పిండితో లచ్చా పరాటాలని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. చాలా పొరల పొరలుగా టేస్టీగా వచ్చేస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ లచ్చా పరాటాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో రెండు కప్పుల గోధుమ పిండి కానీ మల్టీగ్రెయిన్స్ ఆటా కానీ వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర అండి. చక్కెర అనేది వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోకుండా పర్లేదు. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరి సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి పిండిని. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఉండడం కోసం పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పిండి మొత్తానికి పట్టించేసాను పైవైపు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని పది నుంచి పదిహేను నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు పది నిమిషాలు నాననిచ్చానండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. పిండిని మళ్ళీ ఒకసారి బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న భాగాలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను ఈ విధంగా రౌండ్గా చేసుకొని చపాతీ రుద్దుకునే పీట మీద పెట్టేసుకొని దీనిపైన పొడి గోధుమ పిండి చల్లుకుంటూ పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది చపాతీ అనేది. మధ్య మధ్యలో ఎక్కడన్నా అంటుకున్నట్లు ఉంటే పొడి గోధుమ పిండి చల్లేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపై నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు ఆయిల్ ఇష్టం లేదు అనుకుంటే ఇంకొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని చపాతీ మొత్తానికి స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపై నుంచి మళ్ళీ మనము పొడి గోధుమ పిండిని చల్లేసుకోవాలి. ఇలా గోధుమ పిండిని చల్లేసుకొని అలాగే వదిలేయకుండా మొత్తం కూడా చపాతీకి స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా మొత్తం పొడి గోధుమ పిండిని కూడా చల్లేసుకున్న తర్వాత ఒక చాకు సాయంతో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ సన్నగా వద్దు, ఇంకొంచెం వెడల్పుగా కట్ చేసుకోవాలన్నా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేస్తున్నాను. మొత్తం చపాతీని ఇలాగే సన్నగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక సైడ్ నుంచి ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తాన్ని కూడా వేళ్ళ సహాయంతో ఇలా తీసేసుకోవచ్చు. ఒకవేళ రాలేదు అనుకుంటే చాకు సాయంతో కూడా పక్కకి తీసేసుకుంటూ రావచ్చు. పెద్ద కష్టమేమీ అనిపించదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తాన్ని ఇలా తీసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా పొడి గోధుమ పిండి చల్లేసుకొని చపాతీని మనము చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా పక్కకు రాకుండా ఉండడం కోసం ఈ విధంగా పురి తిప్పేసుకోవాలి. ఒకవైపు నుంచి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టేసుకోవాలి. మరొక కన్నును కింది వైపుకు పెట్టేసుకోవాలి. ఇలా కింది వైపుకు పెట్టేసుకొని లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేతి సాయంతో లైట్గా ప్రెస్ చేసుకొని పైనుంచి పొడి గోధుమ పిండి చల్లేసుకొని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఇలా స్ప్రెడ్ చేయకూడదు, అలా అని మరి మందంగా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ మందాన ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకొని ఉన్నాను. ప్యాన్ వేడైన తర్వాత దానిపైన ఈ పరాటాని వేసేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. ఇలా ఒకవైపు లైట్గా కాలిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మీ ఇష్టము, కొంచెం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. పరాటాలకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, మీరు తగ్గించైనా వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం పరాటాకి స్ప్రెడ్ చేసుకున్నాను. మళ్ళీ కూడా మరోవైపు తిప్పేసుకొని ఇటు సైడ్ కూడా లైట్గా ఆయిల్ వేసేసుకొని మొత్తం పరాటాకి స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇదంతా మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రెండు వైపులా ఎర్రగా కాలేంత వరకు కాల్చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే ఈ విధంగా పరాటాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగతా మొత్తం పరాటాలని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.